ఆయుర్వేద ఆహారము ఔషధ చికిత్సల గురించి తెలుసుకుందాం. ఆయుర్వేద ఆహారము ఆహారం అనేది రోగాలను కలిగించడంలోనూ వ్యాధి చికిత్సలోనూ ప్రముఖ పాత్ర పోషిస్తుంది. ఆహారం అన్నది ఆహార నియమాలు పాటించకపోతే ఆరోగ్యం దెబ్బతింటుంది అనమాట. అందుకని ఆహారాన్ని రోగాలు కలిగించడంలోని వ్యాధి చికిత్సలను కూడా ప్రముఖ పాత్ర గ్రహించాలి. రోగం త్వరగా తగ్గాలంటే పథ్యాలు తెలుసుకుని ప ఆచరించడం మొదటి కర్తవ్యం. ఉదాహరణకు మొలల వ్యాధి వ్యాధులతో బాధపడే వారికి కందకూర చాలా శ్రేష్టం. అలాగే మూత్రపిండాలను రాళ్ళతో బాధపడేవారు ఉలవలతో కూడిన ఆహారం తీసుకుంటే త్వరగా రాళ్ళు కరుగుతాయి. మూత్రపిండాలను రాళ్ళతో బాధపడేవారు ఉలవలతో కూడిన ఆహారం తీసుకుంటే త్వరగా రాళ్ళు కరుగుతాయట. అలాగే మొలల వ్యాధితో బాధపడే వారికి కందకూర చాలా శ్రేష్టం. వాము పొడిని రోజు ఒక చెంచా చొప్పున తీసుకుంటే రక్తంలో పెరిగిన కొలెస్ట్రాల్ తగ్గుతుంది. రోజు వెల్లుల్లి తింటే గుండెపోటు రాకుండా ఉంటుందన్నమాట. భోజనానికి ముందు కొన్ని అల్లం ముక్కలు ఉప్పు కలిపి తింటుంటే అజీర్ణ వ్యాధి నివారణ అవుతుంది. సన్ఫ్లవర్ ఆయిల్ ఎక్కువగా వాడితే గుండెపోటు వచ్చే అవకాశం కూడా రెట్టింపు అవుతుందని చాలామంది చెప్తుంటారు. అలాగే మజ్జిగ, పెరుగు, నిమ్మరసం ఎక్కువగా వాడితే వేడి చేస్తుందని ఇటువంటి ఎన్ని విషయాలు మనం చర్చించుకోవాలి. మనం నిత్యం వాడే కూరగాయలు, పప్పులు, వంట దినుసులు గుణాలు, ఎటువంటి రసాయన ఔషధాలు సేవిస్తే వ్యాధులు రాకుండా నివారించవచ్చును. అటువంటి మూలికల వివరాలు, కామెర్లు, మొలలు, కడుపులో మంట, కడుపులో పుండ్లు, కీళ్ళ నొప్పులు, ఉబ్బసము, బొల్లి వంటి వ్యాధులకు ఆయుర్వేద వైద్య ప్రయోజనాలు ఇలా ఎన్నో మనం తెలుసుకోవాలన్నమాట. వాటి గురించి, ఆహార నియమాల గురించి కూడా మనం కొంతవరకు తెలుసుకోవాలి. దాని గురించి తెలుసుకుందాం. మనము నిత్యము మానవునకు శరీరమునకు ఆకలి ఎలాగో దప్పిక, నిద్ర, మైథునం అనే నాలుగు విధాలైన వాంఛ కలుగుతుంటాయి అన్నమాట. ఆకలి, దప్పిక, నిద్ర, మైథునం అనే నాలుగు విధములైన వాంఛలు నిత్యం మానవ శరీరం కలుగుతుంటాయి. అందు ఆకలిని మనం ఆపుట వలన శరీరం నొప్పులు, అరుచి, శ్రమము, కునికిపాట్లు, చూపున దౌ దౌర్బల్యము, ధాతువులు పంచించబడి మండుచున్నట్లుండుట, బలక్షయం కలుగుతుంది అన్నమాట. అందుకనే ఆకలిని ఆపుట మనం చేయకూడదు. అలాగే పరిశుద్ధమైన తేన్పులు, ఉత్సాహము, ఆయా కాలముల యందు మలమూత్రాది వేగముల యొక్క సవ్యకృవృత్తి, శరీరమందు తేలికదనము, ఆకలి, దప్పిక ఇవన్నీ కలిగి భుజించిన ఆహారం జీర్ణమైందని తెలియజేస్తూ తెలియజేయాలన్నమాట. అలాగే భోజనం చేయ పాత్ర బంగారు పాత్ర అయినందు వెడల దోషములను హరించును, మంచి చూపునిచ్చును, పద్యమైనది. వెండి పాత్ర నేత్రములకు మంచిది. పిత్తాహారము కఫవాతమును చేయును. కంచు పాత్రలు భుజించిన బుద్ధినిచ్చును, రుచిగా ఉండును. ఇత్తడి పాత్రలు భుజించిన వాతమును వృక్షమును వేడి చే వేడి చేయును, కఫమును కఫమును హరించును. ఇనుప పాత్ర కానీ గాజు పాత్ర కానీ భోజనం చేసిన శోధనను పాండువును పోగొట్టునమాట. బలకరము కామిలి వ్యాధిని కూడా పోగొట్టును. ఉత్తమమైన రాతి పాత్రలో కానీ మట్టి పాత్ర కానీ భుజించితేనే లక్ష్మి తొలగిపోవును అనమాట. కర్ర సంబంధమైన పాత్ర భుజించడం వలన మంచి రుచినిచ్చును, శ్రేషమును శ్రేయను అనమాట. ఆకుల్లో భుజించిన రుచికరంగా నుండును, ఆకలి పెంచును, విషము పోగొట్టును ఆకుల్లో భోజనం చేస్తే. అందుకని భోజనం ముందుగా లవణము, ఉప్పు, అల్లమును కలిపి భుజించవలెను. రుచికరము నాలుకకు గొంతును శుద్ధిపరుస్తుంది, ఆకలిని పెంచుతుంది అన్నమాట. అందుకనే ఆకుల్లో భోజనం చేస్తే రుచికరంగా కాకుండా ఆకలి కూడా పెంచుతుంది, ప్లస్ విషము ఉంటే విషం కూడా తగ్గి ప్రతికరించమంటే. అందుకని ఆకులు అరిటాకులు భోజనం చేస్తారన్నమాట. అలాగే పరిశుద్ధమైన తేనెపళ్ళు కూడా మంచివి ఆరోగ్యానికి. మొట్టమొదటగా భోజనము భోజనమందే మనసు గలవాడైన మధుర రసము తీపి రుచి గల పదార్థం భుజించవలెను అనమాట. మొట్టమొదటి భోజనం ముందు మనస్సు గలవాడైన మధుర రసము తీపిని భుజించవలెను. భోజనం యొక్క మధ్యము యందు ఆమ్లము, పులుపు, లవణ రసమును గల పదార్థములను, చివరికటు కారము, తిక్త, చేదు, కషాయము ఒక రసము గల పదార్థం భుజించవలెను. కానీ మనం ఫస్ట్ అంటే మనం తీపి పదార్థాలు, పులుపు, ఉప్పు, కారము, చేదు, వగరు అనే పదార్థాలు కలిగిన ఆహారం భుజించాలన్నమాట. మొట్టమొదటి దానిమ్మ మొదలగు ఫలము భుజించవలెను. కానీ అరటి పండును, దోస పండు మాత్రం ముందు తినరాదు. తామర తునులను, కాలువ కాళ్ళను, కలువ దుంపలను, చెరుకు మొదలగునవి భోజనములకు పూర్వమే కానీ భోజనానంతరం భుజించరాదు. గురువై మిష్టము అంటే పిండితో తయారైనది లేని పదార్థములను వేడి వేపుడు బియ్యము, అటుకులు మొదలైన భుజించిన తర్వాత తినరాదు. ఆకలి సమయంలో మితముగా భుజించవలెను. మొదట కఠిన పదార్థములు నీరుతో కూడుకుని వాటిని భుజించవలెను. అటు తరువాత మృదువైన వాటిని అంతకు ముందునందు మజ్జిగ మొదలు ద్రవములు భుజించిన యెడల రోగములు రాకుండా నిరోధించవచ్చును. ఎక్కువ వేడిగా ఉండే అన్నమును బలహీన చేయును. చల్లదైనటి సూక్ష్మమైనది అన్నము జీర్ణము కాదు. ఎక్కువగా ఉడికి ద్రవయుక్తమును నన్ను భోజనమును బర్లెకను పుట్టించును గాక భోజన సంయుక్తముగా చేయవలెను. అది తొందరగా తినిన ఆహారం వలన గుణములు కానీ దోషములు కానీ పొందడు. ఆలస్యముగా భుజించిన అన్నను శీతమును హృదయమును కఫీతమగును అనమాట. మందాగిన తక్కువ ఆకలి గల నరుడు మాత్ర గురువు హెచ్చుగా ఉపయోగించవలన తేలిక జీర్ణమగు కానిది స్వభావము గురువైనది అని చెప్తుంటారు అనమాట. అందుకనే మనం ఎక్కువ అన్నం అధికంగా భుజించిన అలసటము, గౌరవము, అటోపయము, కడుపుప్పుడము, తాంత్రికుజము, పేగులు కుయ్యటం అనేవి చేయును. తక్కువగా భుజించిన శరీరంకు కృశత్వము, బలక్షీణం కలుగును. అందుకని ప్రతిరోజున సరియగు సమయమున అనగా జాము దాటిన తర్వాత రెండు మాయముల లోపు కానీ ఆకలి కలిగిన వారిని భోజనం చేయక చాలా ముందుగానే భోజనం చేయు వానిని శరీర సమర్థవంతమైనదే శిరశూల్య విగాచి అలసక విలాదంబిక అజీర్ణ రోగం కలుగును. మరియు వీటి వలన మరణం కూడా సంభవించును. భోజన సమయం కాక ఆలస్యంగా భుజించు వానికి జఠరాగ్ని వాయువుచే మందగించబడేది. భుజించిన అన్నది కష్టంగా జీర్ణమగును. తిరిగి సమయంలో భుజించడం కానీ ఇష్టపడ ఉండదు. అందుకని మనం భోజనానికి ఏ విధంగా చేస్తామన్నది మనం సమయం చూసి మనం డిసైడ్ చేసుకోవాలన్నమాట. అది భోజనం గురించి కొంత విశ్లేషణ.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.